Hi friends, welcome back to our channel. Ramani గారు రచించిన హద్దులున్నాయి జాగ్రత్త అనే నవలని ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా భర్త పరస్త్రీ వ్యామోహితుడు అవడానికి, అనైతికమైన ప్రవర్తనతో బాధ్యతను విస్మరించి అక్రమ సంబంధాన్ని కలిగి ఉండడానికి అతని బాధాకరమైన బాల్యమే కారణం. ఈ మాటలు అన్నది ఓ సామాన్యమైన గృహిణి కాదు, ఓ విద్యాధికురాలైన వనిత, న్యాయశాస్త్రంలో పట్టాపుచ్చుకున్న స్త్రీ, అమెరికా దేశపు ప్రథమ మహిళ హిలరీ క్లింటన్. పూరి గుడిసెలో ఉన్న వైట్ హౌస్లో ఉన్న ఆడది ఆడదే అనడానికి ఇంతకన్నా నిదర్శనమేముంది? నేను చదువుతున్న టైమ్ మ్యాగజైన్ టేబుల్ మీద పడేసి లేచి బాల్కనీలోకి వచ్చాను. కుండీల్లో పెట్టిన హైబ్రిడ్ రోజెస్ ఆకర్షణీయంగా పూశాయి. సంకరం గావించబడటంతో ఎంతో ఆకర్షణ. Bastards are born out of love, Oscar Wilde quotation గుర్తొచ్చింది. ఎదురుంటి బాల్కనీలో బెంగాలీ దంపతులు కూర్చుని టీ తాగుతున్నారు. వారి ఇంటి ముందు లాన్లో వారి పిల్లలిద్దరూ బాలాడుతున్నారు. ఆ దంపతులు గొప్ప నిశ్చింతగా టీ తాగుతున్నారు. స్లీవ్లెస్ నైటీలో నుంచి ఆమె తెల్లని జబ్బలు మెరుస్తున్నాయి. ఆమె మెడ కింద పెరిగిన డబుల్ చిన్ కానీ, ఎత్తైన పొత్తి కడుపు కానీ అతను ఆమె పట్ల ప్రేమ ప్రదర్శించడానికి అడ్డు రావడం లేదు. అమృత్ సేన్ గుప్తా ఏదో ప్రైవేట్ కంపెనీలో ఎగ్జిక్యూటివ్. అతని భార్య అల్పన కేవలం హౌస్ వైఫ్. వాళ్ళని అలా చూసినప్పుడల్లా నేనేం మిస్ అవుతున్నానో అద్దంలో చూసుకున్నట్లుగా ఉంటుంది నాకు. ఫోన్ మోగింది. బెడ్రూమ్లోకి వెళ్ళి కార్డ్లెస్ తీసుకుని హలో అన్నాను. సుమతి, రేపు మొదటి శ్రావణ శుక్రవారం, రెండో వారం మీ ఇంట్లో చేసుకుందువు కానీ రేపు ఇక్కడికి వచ్చేయి. జయంతి పిల్లలు కూడా వస్తున్నారు అంది మా అత్తగారు. ఆ అలాగే అన్నాను. సుమతి, బాబు రాలేదా? జవాబిచ్చే ముందు నేను గాఢంగా నిట్టూర్చాను. ఈ టైంలో నీ కొడుకు ఇంట్లో ఎందుకుంటాడు అనే సంకేతం ఉంది అందులో. తర్వాత లేదత్తయ్యా నమ్రతగా చెప్పాను. సరే, మావయ్య నీకోసం కంచి నుంచి పట్టుచీరలు తెచ్చారు. జయంతి చూపించమన్నా చూపించలేదు. ముందు నా కోడలికి, ఆ తర్వాతే కూతురికి అన్నారు. అది అలిగింది తెలుసా? అత్తయ్య నవ్వింది. నేను నవ్వాను. చాలా సందర్భాల్లో చాలా భావాలు వ్యక్తం చేయలేక నవ్వునే ఆశ్రయిస్తూ ఉంటాను. పొద్దుటే వస్తావు కదూ, కారు పంపిస్తాను. అత్తయ్య ఫోన్ పెట్టేసింది. మంచం మీద వాలి ఫోన్ ఆఫ్ చేస్తుండగా టీపాయ్ మీదున్న మాధవి ఉత్తరం కనపడింది. దాన్ని చదవగానే మాధవి జ్ఞాపకం వచ్చింది. కాలేజీలో ఉన్నప్పుడు ముంత కింద పప్పు కొనుక్కు తింటూ ఎంతెంత దూరం నడిచేవాళ్ళం. అర్థం తెలియని భాష అయినా సరే మార్నింగ్ షోలకి క్లాసులు ఎగ్గొట్టి వెళ్ళిపోయేవాళ్ళం. ఓ రోజు అలాగే టికెట్ కొనుక్కొని ఆనంద్ థియేటర్లోకి వెళ్ళి కూర్చుంటే బ్రహ్మాండమైన అడల్ట్స్ ఓన్లీ సినిమా ప్రారంభమైంది. అప్పుడు గమనించాం, మేమిద్దరం తప్ప హాల్లో ఆడవాళ్లే లేరు. ఇంటర్వెల్లో మమ్మల్ని చూసి అందరూ అసహ్యంగా కామెంట్ చేస్తూ ఈలలు వేస్తుంటే ఎవరో తరుముతున్నట్లు పారిపోయి వచ్చేసాం. మాధవి ఈ విషయం మేనేజర్కి కంప్లైంట్ చేయబోతే ఆయన మా వైపు చూసిన చూపు నాకింకా గుర్తే. ఉత్తరాన్ని చెంపకి ఆనించుకుంటే మాధవి దగ్గరున్నట్లే అనిపించింది. దాన్ని తెరిచి చదవక్కర్లేదు, అందులో మాధవి ఏం రాసిందో నాకు కంటతా వచ్చు. అన్నిసార్లు చదివాను.
ఒసే మూర్ఖ శిఖామణి, ఎప్పటిలా సాకులు చెప్పక ఈసారైనా నా పుట్టినరోజుకి తగలడు. రేణుకని మంజులని కూడా రమ్మన్నాను. కనీసం ఈ 2 రోజులైనా మనస్ఫూర్తిగా బ్రతుకుదువుగాని. నీ పతిదేవుడి ఆరోగ్యం ఎలా ఉంది? అయినా నీ పూజలు వ్రతాలు సక్రమంగా మీ అత్తగారి ఆధ్వర్యంలో జరుగుతున్నంతకాలము ఆయనకేం డోకా ఉండదులే. మీ పరమ పూజ్యులైన మామగారు ఈ మధ్య నీకేం కొత్త నగలు చేయించలేదా? నా దృష్టిలో వాడికి పింప్కి తేడా లేదు. నువ్వు తన కొడుకుతో కాపురం చేస్తూ కాలు గడప దాటకుండా పెదవి తెరిచి పలుకు గొంతు దాటకుండా ఉండడానికి వాడలాగే నీకు మూల్యం చెల్లిస్తుంటాడు. ఉంటాను, ఈసారైనా వస్తావు కదూ, నీ మాధవి. దాని మాటలకి నిజానికైతే ఏడవాలి, కానీ నాకెందుకో నవ్వొచ్చింది. మామయ్యని పింప్ అంది, నోటికొచ్చినట్లు అనేస్తుంది. ఎవరైంది చూసుకోదు. ఉత్తరాన్ని చింపి ముక్కలు చేసి డస్ట్బిన్లో పారేశాను. ఆనంద్ చూస్తే పెద్ద గొడవ అవుతుంది. ఆకాశంలో చీకటి అలుముకుంది. అమావాస్య కాబోలు, ఎక్కడా కాంతిరేఖ లేదు. క్షీణించి క్షీణించి చంద్రుడు పూర్తిగా మాయమయ్యాడు. కృష్ణపక్షంలో నాకు ఉషస్సులు లేవు, నాకు ఉగాదులు లేవు అన్న కృష్ణశాస్త్రి గారు గుర్తొచ్చారు. ఏదైనా ఉషస్సు ఉందంటే అది యవ్వనంలోనే. మాధవి స్నేహం, హాస్టల్ జీవితం, విరించి పరిచయం. విరించి మాధవిని బావ వరుసవుతాడు. గడ్డం పెంచి ఏదో భావ కవిత్వం రాస్తుండేవాడు. నా హృదయ కుహారంలో ఏ మూలనో దాగిన నీ జ్ఞాపక శిథిలాలను కూకటి వేళ్లతో పెకల్చి వేస్తున్నప్పుడు వినవచ్చిన ఆక్రందనలు క్షితిజ రేఖను దాటి అంతరిక్ష ప్రహరీని దూకి అనంతంలోకి ప్రసరించాయి అని నా పుట్టినరోజున చదివి వినిపించాడు. నా కళ్ళలోకి నీళ్లు వచ్చాయి. నా మీదున్న అభిమానాన్ని ఎంత ఘాటుగా వర్ణించాడు అనిపించింది. ఆ రోజంతా గాల్లోకి తేలిపోయి మర్నాడు మాధవికి చూపించాను. అది చదివి నిశ్శబ్దాన్ని మోసే ఈ బరువైన క్షణాల్ని అటు వింజ నుండి ఇటు హిమాచలం వరకు మోయని, తూనికరాళ్లకి లొంగని ఈ భారాన్ని నీ ఎదకంటి చూపులో తూచని, నిరర్ధకమైన ఈ వ్యర్థ క్షణాలని ఇక చాలించి ఇకనైనా క్లాసులకి నడవని, మిగిలిన పాఠాలైనా వినని, ఈ బేవాసు కవితలకి ఇక స్వస్తి చెప్పని అంది. నేను అయోమయంగా చూస్తూ, నువ్వింత బాగా కవిత్వం చెప్పగలవా అన్నాను. నువ్వు చెప్పగలవు. అర్థం తెలియని పదాలన్నీ నిఘంటువులో నుంచి పోగు చేసి చివర ప్రాస వచ్చేటట్లు రాసి ఏ పత్రికకైనా పంపించు అని నవ్వింది. అయితే అతను ఈ కవిత నా గురించి ఆలోచించి రాయలేదంటావా అని అడిగాను. వెర్రి సుమతి, ఒక్క నీ గురించేమిటి, వాడు మార్గరెట్ గురించి, రజియా సుల్తానా గురించి, పంకజం గురించి, నూకాలమ్మ గురించి, ఒక్క మాటలో చెప్పాలంటే యావత్ స్త్రీ జాతిని ఉద్దేశించి రాశాడు. చాలా అంది. దాని మాటలు అంతా అర్థమైనట్లే ఉంటాయి, కానీ ఆలోచిస్తే ఏవీ అర్థం కావు. దీని మాటల కన్నా ఆ విరించి రాసే భావకవిత్వమే మేలు. ఆదివారాలు హాస్టల్కి వచ్చేవాడు. ఈసారి సంపెంగలు, ఇంకోసారి పుస్తకంలో పెట్టి ఎండపెట్టిన సరస్వతి ఆకులు, ఇలా ఏదో ఒకటి తెచ్చేవాడు. మాధవి విసుగ్గా, అత్తయ్య చేసిన చెగోడీలు అరిసెలు తేవచ్చుగా బావా, ఎందుకిలా మమ్మల్ని హింస పెడతావు? లంచం ఇవ్వకుండా నువ్వు చదివి వినిపించే కవితల్ని మేమెందుకు వినాలి అంది ఓసారి. విరించి చిన్నబుచ్చుకోలేదు.
నువ్వు వినక్కర్లేదు, అసలు నీకోసం రాయలేదు కూడా అని కరాఖండిగా చెప్పేశాడు. మరి మా సుమతి కోసమా? అదంతా మతిలేనిదనుకున్నావా? నిలదీసింది మాధవి. ఆమె భాషలేని నా మౌన విపంచి రాగాలు పలికే అనురాగాల హేళ అన్నాడు. నా అరచేతుల్లో చెమటలు పట్టాయి. తనువు కంపించడం అంటే అదేనేమో. నిలకడగా కూర్చోలేకపోయాను. మాధవి వెంటనే అయితే ఆమెని పెళ్లి చేసుకుంటావా అని సూటిగా అడిగేసింది. నాకు గుండె ఆగినంత పనైంది. ఈ ప్రశ్న ఇలాగా అడగడం. మాధవి అతనన్నట్లే సున్నితత్వం తెలియని మొద్దు. ఇంతగా నన్ను ప్రేమిస్తున్నవాడు పెళ్ళెందుకు చేసుకోడు? విరించి మాధవి వైపు చీత్కారంగా చూశాడు. పెళ్ళి అనేది తుచ్చమైన కోరికలు తీర్చుకోవడానికి పొందే లైసెన్స్, ఐహికమైన సుఖాలకి చేసుకునే ఒడంబడిక. ప్రేమకి అవేం అక్కర్లేదు. చంద్రుడు కలువని తుమ్మెద పుష్పాన్ని పెళ్ళాడవు అన్నాడు. మాధవికి ఎంత ఒళ్ళు మండిందో గాని అతని చేతి సంచి తీసి విసిరి కొట్టింది. మనిషిని పెళ్లి చేసుకుంటే అది అన్నం అడుగుతుంది, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు అడుగుతుంది. వెళ్ళు, ఆకాశంలో తారకనో రాయినో రప్పనో ప్రేమించుకో. నా ఫ్రెండ్ జోలికి వస్తే చంపేస్తా అని అరిచింది. విరించి క్రింద పడ్డ కాగితాలు ఏరుకుని సంచిలో వేసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఓ రోజు మాధవి ఊరెళ్ళినప్పుడు మా హాస్టల్కి వచ్చాడు. అతన్ని చూడగానే నాకు సంతోషం కలిగిందనుకుంటా. రండి అన్నాను. ఇద్దరం విజిటర్స్ చైర్ కేసి నడిచాము. అందరూ కాలేజ్కి వెళ్ళారు. పెద్దగా జనం లేరు. సుమతి, మిమ్మల్ని చూడకుండా నేను బ్రతకలేను అని అరచేతుల్లో మొహం దాచుకుని బోరుమన్నాడు. చిట్టంత మగాడు అలా ఏడుస్తుంటే 18 ఏళ్ల వయసులో తట్టుకోలేకపోయాను. విరించి గారు అని దగ్గరకు జరిగాను. అతను చటాలను మోకాళ్ల మీద కూర్చుని నా ఒడిలో తలదాచుకుని, ఊహ వచ్చిన నాటి నుండి ఎటువంటి స్త్రీ కోసం వెతుకుతున్నానో అటువంటి స్త్రీ మీరు, నా ఊహా సుందరి. ఈ లావణ్యం, ఒద్దిక, వినయం మాధవి లాంటి లంకిణీలకి చచ్చినా పట్టుబడవు కసిగా అన్నాడు. అలా అనవద్దు అన్నాను. సుమతి, నువ్వు నా ఊపిరివి, నా జీవన వేదానివి అంటూ తమకంగా అల్లుకోసాగాడు. గట్టిగా చప్పట్లు వినిపించి వెనక్కి తిరిగి చూశాం. మాధవి నిలబడి చప్పట్లు కొడుతూ వెరీ గుడ్ అంది. నేను సిగ్గుపడ్డాను. విరించి కోపంగా నన్ను వదిలేసి ఏమిటి వెరీ గుడ్ అన్నాడు. నీ అలౌకికమైన ప్రేమకి, స్వచ్ఛమైన కోరికకి, మొత్తానికి ప్రేమించడానికి ప్రకృతున్న ఈ అవసరం ఆడదే తీర్చగలదని తెలుసుకుని మా వెర్రిదాన్ని లైన్లో వేశావన్నమాట. ఎవరన్నారు నువ్వు వెర్రివాడివని? మాయమాటలు చెప్తూ అమాయకత్వాన్ని అనుభవించే ఓ వర్గానికి ప్రతినిధివి. నువ్వు తుమ్మెదలాంటి వాడివే. నీకు వర్జినిటీనే కావాలి. అందుకే నీలాంటి వాడు పెళ్ళాంతో రెండో రాత్రి కాపురం చేయలేడు. దాని వర్జినిటీ పోయిందని. స్కౌండ్రల్, మోసం చేయడానికి అదే దొరికిందా నీకు? పో, మళ్ళీ ఈ దరిదాపుల్లో కనిపించావంటే పోలీస్ రిపోర్ట్ ఇస్తా. మాధవి ఆవేశంగా అరిచింది. విరించి ఊహించలేనంత వేగంగా వెళ్ళి దాని చెంప మీద కొట్టాడు.
మధువు గ్రోలడంతో తుమ్మెదకి ఎంత తృప్తి ఉందో పుష్పానికి అంతే ఉపయోగం ఉంది. అది తెలియక నీలాంటి వాళ్ళు ఏదో దోపిడీ జరిగిపోతుందని గుండెలు బాధేసుకుంటారు అన్నాడు. మాధవి కోపంతో ఊగిపోతూ అతని రెండు చెంపలు వాయించి, నువ్వు కవిత్వం రాస్తూ ప్రేమ దోమ అని దాన్ని మోసం చేయకుండా కనీసం ఫ్రాంక్గా ఉంటే బాగుండేదిరా. నీలో దాగున్న దొంగకి ఈ దెబ్బలు సరిపోవు, చెప్పు దెబ్బలు కావాలి అంది. ఈ గొడవకు అందరూ పరిగెత్తుకొచ్చారు. గొడవ పడినందుకు మాధవిని వారం రోజులు కాలేజీలో సస్పెండ్ చేశారు. గొడవ నా వల్ల అయిందని వాళ్ళకి తెలీదు. నేను చెప్తానంటే మాధవి చెప్పనీయలేదు. నాకు ఈ సంవత్సరం పోతే మళ్ళీ వచ్చే సంవత్సరం చదివించడానికి అమ్మా నాన్న ఉన్నారు. నీకు నీ మీదే ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న అమ్మమ్మ తప్ప ఎవరూ లేరు. వద్దు, చెప్పొద్దు అంది. నేను కన్నీళ్లతో తల ఊపాను. అలాగే అది చెప్పినవన్నీ విని ఉంటే నా జీవితం ఈ విధంగా ఉండి ఉండేది కాదు. అమ్మమ్మ నా తల నిమిరి వేదవతి అత్తయ్య కొడుకు ఆనంద్ని పెళ్లి చేసుకుంటావా తల్లి అని అడగగానే తల ఊపేశాను. మాధవి ఈ విషయం విని మండిపడింది. ఆ ఆనంద్కి ఎవరో పెళ్ళైన స్త్రీతో సంబంధం ఉందని, అందుకనే పెళ్లి వద్దంటున్నాడని నువ్వే చెప్పావు కదే. అలాంటి వాడిని ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు? అంతకన్నా ఎందులోనైనా పడి సావరాదు అంది. నేను కన్నీళ్లతో, అమ్మా నాన్న చిన్నప్పుడే పోతే ఎంతో కష్టపడి అమ్మమ్మ నన్ను ఇంతదాన్ని చేసింది. వేదవతి అత్తయ్య వచ్చి అమ్మమ్మ చేతులు పట్టుకుని ఏడ్చేస్తే అమ్మమ్మ ఒప్పేసుకుని మాటిచ్చింది. ఇప్పుడు నేను కాదంటే అమ్మమ్మ పరిస్థితి ఏమిటి అన్నాను. కాటికి కాళ్ళు చాచుకున్న ఆవిడ మాట కన్నా నీ నూరేళ్ల బ్రతుకు ముఖ్యమే. నీ జీవితాన్ని నిప్పుల గుండంలో తోసి తన ముచ్చట తీర్చుకుంటానంటుందేమిటి మీ అమ్మమ్మ అని నెత్తి నోరు కొట్టుకుంది. ఆ రోజు రాత్రి అన్నం పెడుతూ అమ్మమ్మ అంది, ఆనంద్ గురించి రకరకాల మాటలు విని అతన్ని చేసుకోవడానికి భయపడుతున్నావేమో. చిన్నతనంలో మగవాడు ఎవరో ఒకరి ఆకర్షణలో పడి తిరగడం, దీపం చూసి శలభాలు ఆకర్షితమవడం అంత సహజం. అతన్ని తన వైపు తిప్పుకోవడమే భార్య కర్తవ్యం. అదేమంత కష్టం కాదు. పెళ్ళయ్యాక ఏదో ఒక వ్యవహారం పెట్టుకుని మగాళ్ళు చాలా అరుదు. అటువంటప్పుడు భార్యలు గొడవ చేయడమో సర్దుకుపోయి కాపురం చేయడమో చేస్తున్నారు. అలాంటిది ఇతనికి పెళ్లికి ముందే ఏదో ఉందని తెలియడం చేత మనం ఇంత ఆలోచిస్తున్నాం. తెలియకపోతేనో నోరు మూసుకొని మురిసిపోతూ చేసుకునేదానివి కాదు. మీ తాతయ్య ఏ ఊరెళ్తే ఆ ఊళ్ళో ఇంటికొచ్చేటప్పటికి స్వర్గాన్ని తలదనేటట్లు ఇంటిని ఉంచేదాన్ని. ఆఖరాఖరికి సుగుణామణి నీలాంటి ఉత్తమురాల్ని కష్టపెట్టినందుకు నా మీద నాకే అసహ్యం వేస్తోంది అని ఏడ్చేవారు. ఆ రోజుల్లోనే అంత పరివర్తన తేగలిగాను. చదువుకున్న దానివి, ఈ రోజుల్లో దానివి, నీకెందుకొచ్చిన భయం అంది. ఇప్పుడు ఈ సంబంధం కాదని మాత్రం నేను ఒరగబెట్టుకునేదేముందమ్మమ్మ, ఇంకోడు నా రాత బాలేకపోతే ఇలాగే చేస్తాడు అన్నాను. అన్నం సహించలేదు. చెయ్యి కడిగేసుకున్నాను. అయ్యో, మజ్జిగ పులుసు నీకు ఇష్టమని పెట్టానే, అప్పుడే అయిపోయిందా అంది కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ.
బోలెడు ఆస్తి, జీవితం హోదాగా సుఖంగా గడిచిపోతుంది. అయిన వాళ్ళు కూడాను. ఆ పరంధాముడి చేతిలో నేనెంత బుగ్గి అయిపోతే నీ గురించి వాడే చూసుకుంటాడు అని అసలు సంగతి మెల్లగా బయటపెట్టింది. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటే ఇదే. మామయ్య తనని పెద్ద వయసులో చూస్తాడని అమ్మమ్మ ఆశ. ఇంకోడైతే అమ్మమ్మని దగ్గర ఉంచుకోకపోవచ్చు. నన్ను పెళ్లి కూతుర్ని చేశారు. మెడలో దండ వేసి పసుపు కుంకాలు పెట్టి బలి ఇవ్వడానికి తీసుకెళ్లే గొర్రెపోతులా అలంకరించారు. పెళ్లికి మాధవి, రేణుక, మంజుల అందరూ వచ్చారు. ఆనంద్ని చూసి షాక్ తిన్నారు. ఆనంద్ నాకంటే అందగాడు మరి. నేను చామన ఛాయలో సన్నగా పొట్టిగా ఉంటాను. నా కళ్ళు చాలా బాగుంటాయని చూసిన ప్రతి వాళ్ళు అంటుంటారు. మాధవి మాత్రం సన్నని పెదవులతో నవ్వే నీ నవ్వు అద్భుతంగా ఉంటుందే, దేన్ని వదిలిపెట్టేసినా దాన్ని మాత్రం నా కోసం వదలకు అంటుంది. అందుకేనేమో నేను కన్నీళ్లు పెట్టాల్సిన సందర్భాల్లో కూడా నవ్వి ఊరుకుంటాను. ఆనంద్ ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నట్లు దుమదుమలాడుతూ లేడు. ఫ్రెండ్స్తో జోక్స్ వేస్తూ నవ్వుతూ సరదాగా హుషారుగా ఉన్నాడు. పొడుక్కి పొడుగు, తగ్గలావు, మంచి రంగు, అందమైన హెయిర్ స్టైల్, సూట్లో చూస్తే మేల్ మోడల్లా ఉన్నాడు. మాధవి నా చేయి నొక్కి I wish you a very happy married life అంది. ఏది ఏమైనా నేను హ్యాపీగానే ఉండదలుచుకున్నాను అని నేను మాటిచ్చేశాను. అత్తయ్య మావయ్య చీరల షాపునే ఇంటికి పిలిపించినన్ని చీరలు కొన్నారు. అత్తయ్య నగలన్నీ పెట్టి నన్ను శోభనానికి అలంకరించింది. జయంతి మా ఆడబిడ్డ. ఆమె భర్త డాక్టర్ వినోద్. వారికి ఒక బాబు. ఎక్కువగా జయంతి పుట్టింట్లోనే ఉంటూ ఉంటుంది. అతను ఆమె కోసం వచ్చి ఇక్కడే ఉంటూ ఉంటాడు. అందుకే ప్రత్యేకంగా అల్లుడని ఎవరూ మర్యాదలు చేయరు. ఆ రాత్రి నేను గదిలోకి వెళ్లే ముందు అమ్మమ్మ నన్ను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకొని నీ చెప్పినవి గుర్తున్నాయిగా అంది. ఆ తర్వాత జయంతి వచ్చి తీసుకెళ్లి గదిలో వదిలిపెట్టింది. ఆనంద్ ఏదో రాస్తున్నాడు, బహుశా డైరీ అనుకుంటా. నన్ను చూడగానే రా సుమతి కూర్చో అన్నాడు. నేను వెళ్ళి మంచం మీద కూర్చున్నాను. నీకన్నీ తెలుసుగా, ఈ పెళ్లి లోకం కోసం మాత్రమే. నువ్వు ఆస్తిని అంతస్తుని అనుభవిస్తూ పరంధామ్ గారి కోడలిగా మాత్రమే ఉంటావు. Don't expect more than that. చదువుకున్న దానివి, ఇంతకన్నా విప్పి చెప్పక్కర్లేదనుకుంటా అని సిగరెట్ వెలిగించుకున్నాడు. నేను పెద్దగా షాక్ అవ్వలేదు, కానీ ఎక్కడో శూలంతో పొడిచినట్టు బాధపడ్డాను. బావా, మరి ఎందుకీ పెళ్లి చేసుకున్నారు అన్నాను. మీ అబ్బాయి ఇన్నేళ్ళొచ్చినా పెళ్ళెందుకు చేసుకోడు అని అడుగుతుంటే అమ్మా నాన్నలకు చిన్నతనంగా ఉంటుందట, అందుకు అన్నాడు. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.